Welcome to A one T V Telugu news బులెటిన్లో డీటెయిల్స్ చూద్దాం. నవరాత్రి సందర్భంగా నిర్మల్ జిల్లా ఖానాపూర్ మండలంలోని తర్లపాడు గ్రామంలో ముప్పై రెండు మంది భక్తులు కలిసి దుర్గాదేవిని ఎనిమిది పాయింట్ ఐదు లక్షల విలువైన యాభై, వంద, రెండు వందలు, ఐదు వందల నోట్లతో ధనలక్ష్మి రూపంలో అలంకరించారు. నూట యాభై మంది కంకణాలు కట్టుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. పాడి పంటలు పండాలని, అందరూ ఆరు ఆయురారోగ్యాలతో ఉండాలని అమ్మవారిని ప్రార్థించారు. గ్రామ అభివృద్ధి కోసం చేసిన ఈ శ్రద్ధాభివందనం అందరి దృష్టిని ఆకర్షిస్తోంది.
భాగంగా తర్లపాడు గ్రామంలో
ఓ బాబాయ్ పేపర్
ఎస్
పేపర్ కాదు.
కాదు నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా తర్లపాడు గ్రామంలో ఈరోజు తొమ్మిది నవతరాలలో అమ్మవారు ఉంటుంది. ఈరోజు లక్ష్మీ రూపంలో అమ్మవారిని కరెన్సీ నోట్లతో దాదాపు ఎనిమిది లక్షల యాభై వేల కరెన్సీ నోట్లతో ముప్పై రెండు మంది కలిసి ఈరోజు అమ్మవారిని అలంకరించడం జరిగింది. అదేవిధంగా పోయిన సంవత్సరం కూడా పాడి పంట పశువు అన్నీ బాగుండాలి, ఊరిలో పంటలు బాగా పండాలని చెప్పేసి అమ్మవారిని ఆరు లక్షల యాభై వేల రూపాయలతో అలంకరణ చేయడం జరిగింది. అన్నీ మంచిగా ఉండి మా గ్రామంలోని పాడి పంట పశువు అన్నీ సుఖ సంతోషాలతో ఉండడం వలన ఈ సంవత్సరం ఇంకా రెండు లక్షలు అదనంగా తీసుకొని ఎనిమిది లక్షల యాభై వేల రూపాయలతో అమ్మవారిని అలంకరణ చేయడం జరిగింది. ఇలాగే ప్రతి సంవత్సరము నవరాత్రులలో అమ్మవారిని రోజుకొక రూపంలో అలంకరణ చేయడం జరుగుతుంది. గ్రామంలోని అందరూ బాగుండాలి, అన్నీ పంట అవన్నీ బాగుండాలని చెప్పేసి అమ్మవారిని అందరం గ్రామంలోని మీ దాదాపు ఒక వంద నుండి నూట యాభై మంది భక్తులు కంకుణాలు మాలలు వేసుకొని అమ్మవారికి ప్రత్యేక పూజలు చేయడం జరుగుతుంది. ఇలాగే అమ్మవారి ఆశీస్సులు తర్లపాడు గ్రామంలో అందరిపైన ఉండాలని ప్రతి సంవత్సరం ఇలాగే అమ్మవారి అలంకరణ కోసము రూపాయలు పెంచుతూనే ఉంటామని కోరడం జరుగుతుంది. జై భవాని. జై భవాని.
జై భవాని.